Welcome to Vish Knowledge Hub. Telangana లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటివి ప్రక్రియకు సంబంధించినటువంటి జీవోను ఫార్టీ సిక్స్ను విడుదల చేశారు. రిజర్వేషన్లు మొత్తం కూడా యాభై శాతానికి మించకూడదని మార్గదర్శకాలు మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. Panchayat Raj G O forty six ప్రకారం మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు. రిజర్వేషన్ కేటాయింపులు socio economic, education, employment, political and caste survey ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు దీని ప్రకారం మాత్రం యాభై శాతం రిజర్వేషన్ అనేది అంతకు మించి ఉండకూడదని మెన్షన్ చేశారు. ఎస్టీ, ఎస్సీ, బీసీ మహిళా రిజర్వేషన్ రొటేషన్ పద్ధతిలో అమలు చేయాలి. సర్పంచ్ రిజర్వేషన్ కోసం రెండు వేల పదకొండులో జరిగినటువంటి జనన గణన ప్లస్ ఎస్ఈఈపిసి సంబంధించి డేటాను వినియోగించి రిజర్వేషన్ని అమలు చేయాల్సి ఉంటుంది. వందకు వంద శాతం ఎస్టీ గ్రామాల్లో అన్ని వార్డులు మరియు సర్పంచ్ స్థానాలు ఎస్టీలకు మాత్రమే రిజర్వ్ చేయాలని చేయాలి. ఎస్టీ రిజర్వేషన్లు మొదటి ఖరారు చేసిన తర్వాతనే ఎస్సీ నుంచి బీసీకి కేటాయింపులు జరగాలి. గ్రామ పంచాయతీ వార్డుల సంఖ్య ఎక్కువ అయితే మొదట మహిళలకు ప్రాధాన్యత, ఆ తర్వాత లాటరీ పద్ధతిని పాటించాలి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల అమలు కాని రిజర్వేషన్లను యథాతథంగా కొనసాగించవచ్చు. వార్డు రిజర్వేషన్ నిర్ణయంని ఎంపీడీఓ గారు నిర్ణయిస్తారు. సర్పంచ్ రిజర్వేషన్ని ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో జరగాలని చెప్పి ఎన్నికల Telangana రాష్ట్ర ప్రభుత్వం జీవో ఫార్టీ సిక్స్ ద్వారా విడుదల చేసినటువంటి కొన్ని అంశాలను మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం అయితే చేశాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.